టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్కు బెంజ్ కారిచ్చిన కాంగ్రెస్ నేత ఎవరు? ఈ సంచలన ఆరోపణలు చేసిన బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాత్రం తన దగ్గర ఆధారాలున్నాయంటున్నారు. కారిచ్చిన డేటు ప్లేస్ కూడా చెప్తానంటూ ఎన్వీఎస్ఎస్ చేసిన ఘాటు కామెంట్లతో ఫైట్ మొదలైంది. బీజేపీ కాంగ్రెస్ మధ్య కార్చిచ్చు రాజుకుంది. ఈ ఆరోపణలు తెలంగాణ రాజకీయాల్లో తుఫాన్ రేపుతున్నాయి. ఎన్వీఎస్ఎస్ పై కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు.
టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షికి తెలంగాణ కాంగ్రెస్ నేత మెర్సిడెస్ బెంజ్ కార్ ఇచ్చారంటూ బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ సంచలన ఆరోపణలు చేశారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయంటూ ఆయన మరో బాంబు కూడా పేల్చారు. ఏ డేట్లో ఆమెకి కారు అందజేశారో, కారు తాళాల్ని ఎవరిచ్చారో తన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయంటూ ఎన్వీఎస్ఎస్ తన ఆరోపణల దాడిని మరింత తీవ్రం చేశారు. సీట్లు కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ నేతలు ఇలా చేస్తారంటూ ఆయన మరిన్ని ఆరోపణలు చేస్తూ TV9 big డిబేట్లో ఈ సంచలన కామెంట్లు చేశారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్.
కొత్తగా ఈ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ వస్తే ఆ ఇన్ఛార్జికి మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నేను చెప్తా, డేట్ కూడా చెప్తా, ఎవరు డబ్బులు కట్టారో కూడా చెప్తా, ఏ
ఆ? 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 ఆ?
మెర్సిడెస్ బెంజ్ కారా?
ఆ?
రకంగా తాళం చెవులు ఇచ్చారో కూడా చెప్తా, ఎప్పుడు
ఏం ఆరోపణలు ఎందుకు
ఏంటిది?
ఇచ్చారో కూడా చెప్తా.
బెంజ్ కారు ఇస్తామన్నా?
ప్రియరంజన్ దాస్ మున్షి భార్యకి,
అరే ఎంత
ఆ.
మన రాష్ట్ర ఇన్ఛార్జికి
నిరాడంబరాలు ఆమె.
ఆ.
ఆమె
దీపాదాస్ మున్షి మీద ఆరోపణ చేస్తే ఏమైనా ఉందా అన్న?
ఆ.
రాగానే మొదటి వారంలోనే మెర్సిడీస్
ఆ.
నిరాడంబరాలు ఆమె.
బెంజ్ కారు ఇచ్చింది ఎవరో తెలుసు మాకు.
ఎవరిచ్చారు?
సీట్లు కాపాడుకోవటం కొరకు, పోస్టులు తెచ్చుకోవటం కొరకు ఆ రకంగా
ఆది శ్రీనివాస్.
వేస్తుండ్రు.
చేయటం కాంగ్రెస్ సంస్కృతి.
ఎన్వీఎస్ఎస్ ఆరోపణలకు కాంగ్రెస్ నుంచి ఘాటు రియాక్షన్లు వస్తున్నాయి. ఆయనపై కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. ఎన్వీఎస్ఎస్ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలంటూ తెలంగాణ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
నిరాధార ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.
తెలంగాణ కథ కూడా మొదలైంది.
మీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్న. దీపాదాస్ మున్షి గురించి మీరు చాలా తక్కువ తెలుసుకుంటుర్రు. ఆమె చాలా చాలా పేదలంటే ప్రేమ. ఆమె పేదల కోసం పనిచేసేటువంటి దీపాదాస్ మున్షి ఎంత నిరాడంబరాలు తెలుసా మీకు?
అరే ఆమె
అలాంటి ఆమె మీద మీరు ఒక మహిళ మీద, మహిళను చూడకూడదు కూడా మీరు ఇష్టానుసారంగా మాట్లాడమైన మాటలు వెనక్కి తీసుకోండి.
అరే కొత్త మెర్సిడీస్ బెంజ్ కారు ఎవరిచ్చారు?
మీ నోటికి వచ్చేట్లు మాట్లాడన్నా ఆమె సేవ చేయడానికి వచ్చింది. మేము కూడా ఆరోపణలు చేయగలుగుతాం మీ మీద. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒకటే ఫోటో షూట్ పోయినట్టు పోతున్నారు ప్రతి ప్రోగ్రాంకి చెప్పిన చెప్పగలుగుతాము.
పార్లమెంట్ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఈ రగడం మరింత రాజుకునే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ముందు ముందు ఇది ఎటు దారి తీస్తుందో చూడాలి.